మనతో పాటు ప్రస్తుతం విజయవాడ లయన్స్ క్లబ్ ఆఫ్ సుప్రీం అధ్యక్షురాలు పద్మాలయ గారు మనతో ఉన్నారు. ఆమెతో మాట్లాడి కొన్ని విషయాలు మనం అడిగి తెలుసుకుందాం. నమస్తే అమ్మ.
నమస్కారం.
ఎలా ఉన్నారు?
బాగున్నాను.
చెప్పండి అమ్మ, మీ కుటుంబ నేపథ్యం ఏంటి?
కుటుంబం గన్నవరం దగ్గర పొట్టిపాడు గ్రామం. అక్కడ నలుగురు అమ్మాయిలు, తర్వాత తమ్ముడు, అమ్మ నాన్న కమలమ్మ గారు, వెంకటేశ్వరరావు. చిన్న హోటలు అమ్మ వాళ్ళది. అక్కడ జన్మించిన తర్వాత 16 సంవత్సరం మ్యారేజ్ అయ్యి విజయవాడ అత్తగారిది, విజయటాయిస్ దగ్గర. అత్తగారు వాళ్ళు నలుగురు అన్నదమ్ములు, ముగ్గురు అక్క చెల్లెళ్ళు. ఆ కుటుంబంలో 50 సంవత్సరాలు, ఇప్పుడు 48 సంవత్సరాలు ఇప్పుడు మ్యారేజ్ అయ్యి ఆ కుటుంబంలో నాకు ఫ్యామిలీతో ఇప్పుడు వరకు జర్నీ సాగింది.
ఆహా! మీ పిల్లలు ఏం చేస్తుంటారమ్మా?
పిల్లలు బాబు, ఒక అమ్మాయి.
హ్మ్. హ్మ్.
బాబు సాఫ్ట్వేర్ ఇంజనీరు, అమ్మాయి కాలేజీ లెక్చరరు, ఇద్దరు.
హ్మ్. హుహు. హ్మ్.
మా ఆయన గారు వచ్చి కరెంట్ ఎలక్ట్రీషియన్,
హుహు.
ఆయన ప్రైవేట్ కరెంటే.
హ్మ్. హ్మ్. అమ్మ, మీరు ఈ లయనిజంలోకి అసలెప్పుడొచ్చారు? అసలు దీంట్లోకి రావడానికి గల కారణం ఏంటి?
అంటే నేను 2017లో అప్పలరాజు గారు లయన్ ప్రెసిడెంట్గా ఉన్నారు.
హ్మ్.
మన ఇంట్లో పనిచేసే అబ్బాయి వాళ్ళ ఇంట్లో పనిచేస్తాడు. ఆయనకి వాళ్ళతో ఆ రాజుగారితో ఇలా చెప్పారనమాట. ఏంటంటే మన అమ్మ అమ్మ అంటారు నన్ను, అమ్మ ఇలాగా అలా చేస్తుంది, ఇలా చేస్తుంది, అందరినీ ఇలా చూస్తుంది, అందరినీ బాగా చూస్తుంది అని మన ఇంటి విషయాలన్నీ తెలియటంతో ఆయన ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు లయన్స్ మహిళా దినోత్సవం రోజున అమ్మకి మనం
హ్మ్. హ్మ్.
ఇది చెయ్యాలి సన్మానం అని చెప్పి తీసుకెళ్ళటం జరిగింది అని పిలిచారు.
సల్మాన్.
అప్పుడు గద్దె రామ్మోహన్ గారి భార్య అనురాధ గారు చేతుల మీదుగా అక్కడ సన్మానం చేశారు.
హ్మ్. హ్మ్.
ఐదుగురిలో ఫస్ట్ ఐదుగురిలో మనల్ని నాలుగో వ్యక్తిగా చేశారు.
ఆ! మిమ్మల్ని తెచ్చింది కూడా ఆయనేనా?
తెచ్చింది కూడా అప్పలరాజు గారే ఆ లైన్స్లోకి.
ఆ!
తెచ్చిన తర్వాత మనం ఇదే భోజనాలు పెట్టడం వృద్ధాశ్రమంలో ఇలాగా సేవా కార్యక్రమాలు చేస్తున్నామని తెలుసుకున్న తర్వాత మీరు వృద్ధాశ్రమంలో ఏమన్నా భోజనాలు పెడతారు మీరు చేస్తానంటే అడిగారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేను వృద్ధాశ్రమంలో భోజనాలు పెట్టడానికి వెళ్ళాను. అక్కడికి వెళ్ళినప్పుడు అమర్నాథ్ గారు, సాయిబాబు గారు, చక్రధర్ శేషాయి వీళ్ళందరూ అక్కడికి వచ్చారు.
హ్మ్. హ్మ్.
వీళ్ళు వచ్చినప్పుడు అమ్మ మీరు కూడా లైన్స్లో జాయిన్ అవ్వచ్చు కదా అని చెప్పేసి అమర్నాథ్ గారు, సాయిబాబు గారు అడగటం జరిగింది.
హ్మ్. హ్మ్.
జరిగిన తర్వాత సరే ఇంటికి వెళ్ళి పిల్లలతో చెప్పాను. చెప్తే ఇట్లాగ లైన్స్లో జారమంటున్నారు, అదేంటో తెలియదు మనకి, నాకు బయటకు వెళ్ళటం కూడా తెలియదు అని అంటే అప్పుడు అమ్మాయి వెళ్ళమ్మా బాగుంటుంది, నువ్వు ఇంట్లో ఉండి సేవ చేస్తున్నావు కాబట్టి అది బయటికి నలుగురికి తెలిసే విధంగా చెప్పారు, మంచి అవకాశం ఇది వచ్చింది నీకు, జాయిన్ అవ్వమని చెప్పేసి పిల్లలు
హ్మ్. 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 హుహు. మీ పిల్లలు మిమ్మల్ని మోటివ్ చేశారు.
చేశారు. చేయటంతో మనం లైన్స్లోకి అలా వెళ్ళటం జరిగింది.
హ్మ్. హ్మ్.
ఈ 7 సంవత్సరాల నుంచి తర్వాత ప్రెసిడెంట్ చేయమని అడిగారు.
ఆహా!
నా అప్పలరాజు గారి తర్వాత కానీ ఇంకా ఇద్దరు తర్వాత అయినా చేయమని అడిగారు. కానీ నేను చేయలేను, ఎందుకు వద్దని చెప్పేసి మామూలుగా సేవా కార్యక్రమాలు చేస్తున్నాను.
హ్మ్. హ్మ్.
ప్రెసిడెంట్గా మాత్రం అక్కడ చేయటానికి నేను ఒప్పుకోలేదు.
ఓకే. హ్మ్. హ్మ్.
తర్వాత ఇప్పుడు మాత్రం నువ్వు చెయ్యమ్మా, ఈ సంవత్సరం మేము ఉన్నాం కదా, అందరం మేము చూస్తాము, నువ్వు చేయలేకపోయినా మేము వెనకమాల మేము ఉన్నాం, నీకేం పర్లా, నీకు బాగానే ఉంటుంది, నా ఆరోగ్యం సహకరించలేదయ్యా అంటే కూడా నీకు బాగానే ఉంటుంది, నీకేం కాదు అని చెప్పి ఈ సంవత్సరం ప్రెసిడెంట్గా నిలబెట్టారు.
హుహు. చూసుకుంటాం. ఆ! సపోర్ట్ చేశారు మంచిగా. ఆ! హ్మ్. హ్మ్. ఆ! మీకు ఈ సేవా గుణం ఎప్పటినుంచొచ్చిందమ్మా?
నాకు పుట్టుక చిన్నప్పటి నుంచి అది బ్లడ్లో ఎలా ఉందో తెలియదు.
హ్మ్.
అమ్మ మాత్రం నాకు తెలిసి చిన్నప్పటి నుంచి అందరికి ఎవరు వచ్చినా హోటల్ గుమ్మం ముందుకి వాళ్ళకి ఏదో ఒకటి పెడుతూ తెలుసు.
హ్మ్.
బంధువులు వచ్చినా సరే ఎవరు వచ్చినా సరే మనం ఇన్ని ఇబ్బంది పడటం చూడలేకపోవటం అది తెలియదు. అమ్మ అందరినీ మేము బాగా చూసేది, ఎవరికి కష్టం వచ్చినా అలాగంతే.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది అంతకన్నా ఎక్కువ తెలియదు అమ్మ గురించి. కానీ అమ్మ కూడా ఎంతసేపు నలుగురు ఆడపిల్లలకి పెళ్ళిళ్ళు చేయాలి బాధ్యతతో కొద్దిగా ఎక్కువ బయటికి వెళ్ళి ఏం చేసిందో లేదు, కానీ వచ్చిన వాళ్ళకి ఇట్లా పెడుతూ ఉండేదంతే, అంతవరకే తెలుసు.
హ్మ్. హ్మ్.
కానీ నేను చిన్నప్పుడు మాత్రం ఇంటి పక్కన ఎవరన్నా అన్నం వండుకోలేదంటే చిన్నపిల్లప్పుడు అమ్మకి తెలియకుండా ఇంట్లో బియ్యం తీసుకెళ్ళి అట్లా ఇచ్చేసేదాన్ని వాళ్ళకి.
ఆహా! ఆ! హుహు.
అమ్మ వేరే హోటల్లో ఉంటే వాళ్ళు అన్నం వండుకోలేదని తెలిసి బియ్యం తీసుకెళ్ళి ఇచ్చేదాన్ని.
హ్మ్. మీరే ఇచ్చేసేవారు. హ్మ్.
అట్లా కొద్దిగా పేదవాళ్ళు అంటే ముసలి వాళ్ళన్నా పేదవాళ్ళు అంటే వాళ్ళకి ఏంటో వాళ్ళు లేని వాళ్ళు, మేము లేని వాళ్ళమైనా మేము లేని వాళ్ళమని తెలియదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అమ్మ అట్లా ఆ లేని వాళ్ళం అనేది తెలియట్లే నాకు.
హ్మ్.
అంటే మనకి తినకటానికి లేని ఇది తెలియదు కాబట్టి లేని వాళ్ళం అనిపిస్తుంది తెలియలే చిన్నతనంలో.
హ్మ్. హ్మ్. హ్మ్.
దాంతో నేను వాళ్ళకి ఏదైనా మా నాన్న చిల్లర కొట్టు ఉంటే ఆ కొట్టులో సరుకులు కూడా వాళ్ళు నాన్న లేనప్పుడు వస్తే ఇచ్చేసేదాన్ని.
ఆ! వస్తే <chuckles>
అలా లేనోళ్ళు వాళ్ళు కొనుక్కోలేరు అనిపించేది అంత చిన్నపిల్లప్పుడే.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలాంటి భావన చిన్న వయసు నుంచి ఉంది.
చిన్నప్పటి నుంచే. ఆ!
దానివల్ల మనం ఇప్పటికీ కూడా నాకు ఇంకా సేవ చెయ్యాలి, పేదవాళ్ళకి ఇంకా ఏదో పెట్టాలి. వృద్ధాశ్రమం, ముఖ్యంగా వృద్ధాశ్రమ వాళ్ళకి బాగా వండి పెట్టి నేను దగ్గరుండి చెయ్యాలనే ఆలోచన అయితే ఉంది.
హ్మ్. హ్మ్.
కానీ ఆరోగ్యం సహకరించట్లేదు.
అవునమ్మా!
దానివల్ల నేను చేయలేకపోతున్నాను.
హ్మ్. హ్మ్.
ఇంట్లో కొద్దిగా పిల్లల బాధ్యత కూడా ఉండటం వల్ల కొద్దిగా నేను బయటకు ఇంకా రాలేకపోతున్నాను, అది చేయలేకపోతున్నాను.
ఆ! హ్మ్. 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 అమ్మ, ఇప్పుడున్న జనరేషన్‌కి మీరు ఎలాంటి సందేశం ఇవ్వాలనుకుంటున్నారు?
ఎలా అంటే ఎవరైనా సరే బాగా ఎంత సంపాదించినా, ఎంత కోటీశ్వరులుగా ఉన్నా, మనం చేసే ఈ పేదవాళ్ళకి అలా వదిలేసి వెళ్ళిపోతాం. ఇక్కడ ఎంత సంపాదించినా ఇక్కడ ఉండిపోద్ది, వెళ్ళిపోతాం.
హ్మ్. హ్మ్.
మనం పేదవాడికి అన్నం పెట్టింది, వాడి కష్టాన్ని తీర్చింది, అది భగవంతుడి దగ్గరే మనం దాచుకున్నట్టే అన్న భావన నాకు చాలా 20 సంవత్సరాల వయసు కాడి నుంచే తెలుసు.
హ్మ్. హ్మ్.
అలా అనిపించేది నాకు. ఇప్పుడు కూడా నాకు ఇలా జరగటానికి కారణం, నేను ఇలాగా ఈ ప్రెసిడెంట్గా కానీ నేను కావాలని కోరుకోలేదు.
హ్మ్.
కానీ నేను చేసిన దానం వల్ల భగవంతుడు ఇస్తున్నాడు ఇది.
హ్మ్.
ఇలాంటి హోదా అయినా ఏదైనా ఇది భగవంతుడు ఇస్తేనే మనం ఒక పేద కుటుంబం నుంచి వచ్చి మనం అంత గుర్తింపుకి తెచ్చే భాగ్యం ఇక్కడే ఇస్తున్నాడు. నేను అక్కడికి వచ్చినాక నీ దగ్గర ఉంటుంది దాచుకుంటున్నాను అనుకుంటున్నా నేను.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒక పుణ్యం అనేది భగవంతుడి దగ్గర ఉంటుంది అనుకున్నా నేను. ఇక్కడ ఇలా జరుగుద్ది అనుకోలేదు. కానీ ఇక్కడ మాత్రం దేవుడు ఇక్కడే ఇచ్చి నువ్వు చేసిన పుణ్యం అంతానే ఆనందాన్ని పొందమని ఇక్కడ అప్పచెప్తున్నాడు అని భగవంతుడి మీద నాకు కృతజ్ఞత భావం.
హ్మ్. హ్మ్. హ్మ్.
నాకన్నా తల్లిదండ్రుల మీద, తల్లి ముఖ్యంగా, తండ్రి కొద్దిగా ఇదైనా బాధ్యత లేని వ్యక్తి అయినా తల్లి అంత క్రమశిక్షణగా పెంచి నలుగురు ఆడపిల్లలకు పెళ్లి చేసి అమ్మ చాలా దేవత అనమాట, అంత గొప్ప తల్లి
హ్మ్. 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 అవును. హ్మ్. ఇప్పట్లో పేరెంట్స్ పిల్లల్ని బాగా అర్థం చేసుకోవాలి. ఎందుకంటే ఇప్పుడున్న జనరేషన్ మొత్తం ఫోన్స్‌తోనే అలా ఉండిపోతున్నారు.
వారు.
హ్మ్.
దాంతో నేను ప్రతి తల్లిదండ్రులకు కూడా ఇదే సందేశం ఇవ్వాలనుకుంటున్నా.
హ్మ్.
పిల్లల్ని బాగా కష్టపడి చదివించాలి, అన్నీ చెప్పాలి, బాధ్యతలు ఇలాగ ఉంటుంది ఇలాగ అని నేర్పించాలి. అంత ప్రతి లేని కుటుంబం వాళ్ళు కూడా వాళ్ళు పిల్లల్ని మనం నేర్పి మన ప్రవర్తన నేర్పే విధంలోనే వాళ్ళు ప్రయోజకులు అవుతారు.
హ్మ్. హ్మ్.
తల్లి బాధ్యత ఎక్కువ తీసుకోవాలి తండ్రి కన్నా.
హ్మ్. హ్మ్.
తీసుకుని ప్రయోజకులను చేస్తే వాళ్ళు చక్కగా ప్రయోజకులు అయ్యి ఏ తల్లిదండ్రి కూడా అనాథ శరణాలయంలో ఉండరు.
హ్మ్. అవునమ్మా. హ్మ్.
అలా లేకుండా ఉండాలి అంటే బిడ్డల్ని ప్రతి తల్లిదండ్రి కూడా ప్రయోజకుల్ని చేయాలి.
అవును.
చేసిన తర్వాత వాళ్ళు తల్లిదండ్రులకు అన్నం పెట్టకుండా వృద్ధాశ్రమంలో ఉంచరు అనేది నా సందేశం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ప్రతి ఒక్కళ్ళు కూడా ఉన్నవాళ్ళు ఎవరైనా సరే వాళ్ళు చక్కగా ఇలా పేదవాళ్ళని ఆదుకుంటూ ఇప్పటికి బాగానే జరుగుతుంది, ఆదుకుంటున్నారు.
హ్మ్. హ్మ్.
అన్నానికి ఇబ్బంది లేకుండా రోడ్డు మీద ఉన్న అడుక్కునే వాళ్ళకి అసలు అన్నానికి బట్టకి ఇబ్బంది లేకుండా దానం చేసేవాళ్ళు ఈ సమాజంలో బాగా ఈ ప్రవచనాల వల్ల అందరూ బాగానే చేస్తున్నారు.
అవును. హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు ఇదివరకు ఉన్నంత ఇది లేదు, లేకపోవటం, అన్నం లేని వాళ్ళు లేరు.
అవును. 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 అవునవును.
రోడ్డు మీద ఉన్న వాళ్ళకు కూడా అన్నం పెడుతున్నారు ఎవరో ఒకరు తీసుకొచ్చి.
అవును. పెడుతున్నారు. అవును.
ఇలా చేయటం వల్ల ప్రతి వాళ్ళు కూడా మనం దాచుకునేది ఆస్తి కాదు, ఒకరికి అన్నం పెట్టిందే ఆస్తిగా భావించి భగవంతుడి దగ్గర మనకు అదే దాచిపెట్టి ఉంటుంది అని గ్రహించి ఎవ్వరికి కొద్దిగా కష్టంలో ఉన్న వాళ్ళని ఆదుకుంటే మంచిది అని నేను ఇచ్చే సందేశం.
హ్మ్. హ్మ్. ఓకే అమ్మ. మీ విలువైన సమయాన్ని మాకిచ్చినందుకు ధన్యవాదాలు. మీరింకా ఇలాంటి ఎన్నో సేవలు చేయాలని మనస్ఫూర్తిగా మా లయన్స్ టీవీ తరపు నుంచి కోరుకుంటున్నాం.
Thank you, thank you, thank you.
ధన్యవాదాలమ్మ.